దగ్గరికి వచ్చి చాలా వివరించారు. మరియు ఇటువంటి చాలా ప్లేస్లలో కూడా ప్రతి స్కూల్లో అక్కడ ఇక్కడ వెళ్ళి కూడా చేస్తున్నారు. చాలా సంతోషం.
బలి అయిన పవిత్రుడు భరతావని బల పరాక్రమం చెరనీడేదింకెన్నాళ్ళు భరతావని బల పరాక్రమం చెరనీడేదింకెన్నాళ్ళు ఆ చల్లని
అన్ని ఆ అబ్బాయి కావాల్సిన చేయాల్సిన అన్ని చేసిన తర్వాత మీరు అంటారు, సార్ మా అబ్బాయి ఇలా చేశాడు సార్, మా అబ్బాయి మంచోడు సార్, కానీ ఆ అమ్మాయి అలా చేసింది సార్. లేదు లేదు సార్, మీ అమ్మాయి మా అమ్మాయి చాలా మంచిది సార్, ఆ అబ్బాయి ఎలా చేశారంటారు. అలా అవ్వడానికి కారణం మీరు కాదా? ఒకసారి గమనించండి మీరే, మీరు చేస్తున్న తప్పిదాలు ఎక్కడ అవుతున్నాయి అని. దాంతో పాటుగా కొన్ని విషయాలు ఉన్నాయి, గాంజాకి సంబంధించి కావచ్చు, మత్తు పదార్థాల గురించి కావచ్చు. ఒక అబ్బాయి ప్రతి ఒక్కటి ఏదైనా
కూడా వారు ఆదుకుంటున్నారు. మనం వీళ్ళు సేవ చేసే 20,000 30,000 కాకుండా ఇతర సంస్థలు కూడా వచ్చి ఆర్థిక అభివృద్ధి సాధించే క్రమంలో వాళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. మరొకసారి ఆపన్నహస్త మిత్ర బృందానికి అభినందనలు తెలుపుతున్నాను.
మనము 10 తారీఖు 8వ నెల 2017 రోజు నాడు మేము 25 మందితోటి దీన్ని స్థాపించి ఈ రోజు వరకు మాకు 190 మంది సభ్యులు ఇప్పటివరకు అయ్యారు. మేము చేసే సహాయం ప్రతి నెల ఒకరికి ఎవరికైనా జెన్యున్గా పేదవాళ్ళై ఉంటేనే వాళ్ళకి చేస్తున్నాము. మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తానో, లేకపోతే బంధువులకు, లేకపోతే రాజకీయ నాయకులు చెప్తున్నానో, లేకపోతే ఉన్న వాళ్ళు చెప్తున్నానో, అలాంటి అవకాశం ఏమాటం లేదు. మేము చేసేటప్పుడు కూడా మమ్మల్ని కూడా చాలా రకాలుగా మీరు వీళ్ళ చేయండి వాళ్ళ చేయండి అంటే కూడా మేము వాళ్ళ దగ్గర నోట్ చేసుకుంటున్నాము. నోట్ చేసుకొని జెన్యున్గా వాళ్ళకి బ్యాక్ సైడ్ ఉన్న ప్రాపర్టీ ఉందా లేదా, వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా సపోర్ట్ లేదా, కావాలని మనం చేస్తున్నట్టు కూడా మేము అలాంటివి కూడా చాలా చేసినాము. మేము చేసిన దాంట్లో కూడా మా సర్వేలో కూడా ఇప్పటి వరకు 300 మంది మాకు కాల్స్ చేసి మాకు అప్లికేషన్ పెట్టుకోరు. 300 మందిలో మాకు 106 సభ్యులు మాత్రం మేము దాన్ని ఆమోదించగలిగినాయి. మిగతాయి కూడా వాళ్ళ వాళ్ళ పరిస్థితులు చూస్తే పేదరికమే కనబడుతుంది. వాళ్ళ వెనక స్థిరాస్తులు కూడా మాకు ఒక ఎకరం ఉందనుకో, ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బులే వాళ్ళు పేదరికం కనబడుతున్నారు. వాళ్ళ వెనక 1 కోటి రూపాయల ఎకరం జాగా ఉంటుంది. ప్రస్తుతానికి వాళ్ళు చేయకుండా అలాంటివి ఉంటే కూడా మేము దానికి చేయకుండా మీరు ఉంటే వాళ్ళు చేయకుండా ఇలాంటి పేరెంట్స్ సపోర్ట్ లేకుండా కానీ, ఆర్థిక సపోర్ట్ లేకుండా కానీ, లేకపోతే వాళ్ళు చేయలేని స్టేజ్లో ఉంటే కూడా వాళ్ళు అటువంటి వాళ్ళకు మేము ఇప్పటివరకు కూడా చేసినాము. ప్రతి ఒక్కరు కూడా మేము జెన్యున్గా చేసిన అనుకుంటాం, ఇక కూడా జెన్యున్గా చేస్తాము. ఎలాంటి కూడా వచ్చిన సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ నాకు గ్రూప్లో సభ్యత ఉంది, మా చుట్టాలకి ఇవ్వండి, మా తెలిసిన వాళ్ళకి ఇవ్వండి, ఎవరు కూడా అలాంటి మమ్మల్ని రిక్వెస్ట్ చేయకండి, ఇబ్బంది పెట్టకండి. మేము అలాంటివి కూడా మా కమిటీ చేస్తే కూడా మీరు మమ్మల్ని ప్రశ్నించండి. మీరు అన్నా మీరు దానికి చేసిర్రు, దీనికి చేయకండి, దానికి వాళ్ళు తెలిసిన ఉంటే మీకు సమాచారం ఉంటే కూడా మాకు సమాచారం అందియండి. ప్రత్యేకంగా ఎవరైనా సరే మీరు పంపిస్తప్పుడు కూడా ఎవరైనా మన సభ్యులు కూడా పంపిస్తప్పుడు మీరు వాళ్ళతో స్వయంగా మాట్లాడండి, మాట్లాడి తెలుసుకోండి. తెలుసుకున్నాక మా దృష్టి తీసుకోండి. మేము ఇతర వాళ్ళ వాళ్ళ బంధువుల ద్వారా కానీ, సమాచారం ఫ్రెండ్స్ ద్వారా కానీ, లేకపోతే ఇంకొకరి ద్వారా మేము సర్వే చేస్తున్నాము. మేము ఒక్కటే సర్వే చేయకుండా దాన్ని నానా రకాలు చేస్తున్నాం. మాకు మీ మీడియా వాళ్ళు కూడా ప్రతి మీడియా కూడా మాకు సహకరించింది. మీరు ఈ సహకారం ఇట్లా ఉంటే ఇంకెంతో దూరం తీసుకెళ్తాము, ఎంతో ఏందో మాకు మీరు ఎంత శక్తి ఇస్తున్నారంటే మాకు మామూలు కాదు.
మీ మీడియానే మాకు ఆక్సిజన్లకు శక్తి ఉంది. మేము తిన్నా తినకున్నా మీరు చూసి పొద్దుగల రేపు చూస్తుంటే ఇండ్లు వచ్చింది, అన్లు వచ్చింది అంటే మీరు బాగా చేసినట్టు అని మాకు చుట్టాల నుంచి ఫోన్లు, ఫ్రెండ్స్తో ఫోన్లు వస్తున్నాయి. మీడియా వాళ్ళు ఎప్పుడు ఇలాంటి దానికి సహకరిస్తారు. గజ్వేల్ మీడియా అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తాం. మా కమిటీ మెంబర్లకు కానీ మా సభ్యులకు కానీ మరీ మరీ చెప్తున్నాం. మాకు గ్రూప్ మాకు పిలవంగానే వచ్చినందుకు మన లోక్సత్తా కన్వీనర్ గారు వాళ్ళు ఎప్పుడు సేవలో ఉంటారు. ఆలోచనల విధానం కూడా మంచి మార్గం చెప్తాడు. అప్పుడు కూడా ఆయన అతన్ని.